నమస్తే, welcome to swecha T V. నేను మీ దుర్గా భవాని. సో కవిత ఏదైతే లేఖ రాసిందో ఆ లేఖ అయితే పెద్ద చర్చనీయాంశంగా మారింది. మరి అదే విషయం మీద అయితే కేటీఆర్ అండ్ కేసీఆర్ కూడా మాట్లాడడం అనేది జరిగింది. వాళ్ళిద్దరు కూడా కూర్చొని చర్చించుకోవడం అయితే జరిగింది. మరి ఏం మాట్లాడారు ఏంటి అనే విషయాలు అయితే ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. అదే విధంగా ఆ కవిత కూడా సైలెంట్ గా ఉంది, మరి ఎందుకు అనేది అయితే చూద్దాం. సైలెంట్, రెండు రోజులుగా ఎమ్మెల్సీ కవిత మౌనం, కుటుంబ సభ్యులు బంధువులతో మాత్రమే చర్చలు, పార్టీ నాయకులు జాగృతి నేతలకు దూరంగానే, తదుపరి కార్యాచరణపై వెలువడిన ప్రకటన. ఎమ్మెల్సీ కవిత లేఖ బీఆర్ఎస్ లో ఒక్కసారిగా ప్రకంపనలు సృష్టించింది. మరోవైపు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. శుక్రవారం రాత్రి అమెరికా నుంచి వచ్చిన కవిత శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే మీడియాతో మాట్లాడింది. పార్టీలో కోవట్లున్నారంటూ కామెంట్లు చేసింది. అప్పటి నుంచి ఆమె పార్టీ నేతలు గాని జాగృతి నాయకులు గాని కలవలేదు. కుటుంబ సభ్యులు బంధువులతో మాత్రమే చర్చలు జరిపినట్లు సమాచారం. తదుపరి కార్యాచరణపై ఎలాంటి ప్రకటన చేయలేదు. సోషల్ మీడియాలో మాటల యుద్ధం. సో ఏదైతే ఎమ్మెల్సీ కవిత అయితే ఏదైతే లేఖ రాసిందో వాళ్ళ ఫాదర్కి అంటే కేసీఆర్కి అయితే లేఖ రాయడం అనేది జరిగింది. మరి కేసీఆర్కి లేఖ రాసిన తర్వాత ఆ లేఖ దాదాపు ఇరవై రోజుల తర్వాత బయటికి రావడం అనేది జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆ లేఖలో చదవడం అనేది జరిగింది. అది పాజిటివ్, అంటే పాజిటివ్ ఫీడ్బ్యాక్ కానివ్వండి, నెగిటివ్ ఫీడ్బ్యాక్ కానివ్వండి. మరి ఈ రెండు చదివిన తర్వాత ప్రతి ఒక్కరు కూడా ఆ కవిత కొత్త పార్టీ పెట్టబోతుంది అని చెప్పి కూడా చాలా మంది మాట్లాడడం అనేది జరిగింది. తను మరో షర్మిల అవ్వబోతుందని చెప్పి కూడా చాలా మంది అన్నారు. మరి అలాంటిది కోవట్ ఎవరు, దయ్యాలు ఎవరు అని చెప్పి అక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్ లో ఉన్న ప్రతి ఒక్కరు ప్రతి ప్రతి ఒక్క నాయకులు కూడా కవితను అయితే సూటిగా అడగడం అనేది చెప్పింది. కానీ దీని గురించి ఇప్పటిదాకా కనీసం కేటీఆర్ గారు కానివ్వండి, అలాగే హరీష్ రావు కానివ్వండి, ఆ తర్వాత కవిత కానీ, కేసీఆర్ ఇదంతా చేస్తున్నాడు కావాలని పొలిటికల్ స్టంట్ల కోసము ఏదైతే ఆ కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినంత వరకు ఏవైతే నోటీసులు వచ్చాయో ఆ నోటీసులని డైవర్ట్ చేయడానికి అని చెప్పి ఇలాంటి ఒక లేఖను తీసుకురావడం అనేది జరిగింది అని చెప్పి కూడా కొంతమంది అయితే మాట్లాడుతున్నారు. మరి నిజంగానే ఇది డైవర్షన్ పాలిటిక్స్ లా కావాలని చెప్పి చేస్తున్నారా, లేదు అని అంటే మాత్రం ఏంటి అనే విషయం మీద అయితే ఖచ్చితంగా మాట్లాడాల్సింది. ఎందుకనంటే ఇప్పుడు ప్రజలు కానివ్వండి, లేకపోతే ఇంకెవరైనా సరే కానీ కవిత కవిత ఏదైతే రాసిందో లేఖ, ఆ లేఖ గురించే అందరూ కూడా మాట్లాడుకోవడం, అదే విధంగా కవిత నిజంగానే కొత్త పార్టీ పెట్టబోతుందా అనే విషయం మీదనే మాట్లాడుతున్నారు. కానీ మరి ఏదైతే కేసీఆర్కి నోటీసులు వచ్చాయి, జూన్ ఫిఫ్త్ రోజు వరకు జూన్ ఫిఫ్త్ వరకు విచారణకి రావాల్సి వస్తుంది అని చెప్పి కూడా కేసీఆర్కి ఏదైతే రాశారో దాని గురించి అందరూ మర్చిపోయారు. ఇక్కడ మర్చిపోయారంటేనే మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి ఏం జరుగుతుంది అనేది. సో ఇది కాక మళ్ళీ సోషల్ మీడియాలో ఏం జరుగుతుందనంటే కేటీఆర్ కామెంట్స్, పార్టీ నాయకులు కొందరు కవితపై చేస్తున్న వ్యాఖ్యలపై ఆమె అనుచు ఆమె అనుచరులు సోషల్ మీడియాలో కౌంటర్లు ఇస్తున్నారు. కేసీఆర్ లేకుంటే కవిత ఎవరని అంటున్నారు. వారికి ఒక ప్రశ్న, అసలు కేసీఆర్ లేకుంటే కేటీఆర్ ఎవరు, హరీష్ రావు ఎవరు అంటూ కవిత వర్గనీయులు అనుచరులు కౌంటర్లు ఇస్తున్నారు. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే కవితకి సంబంధించిన కొంతమంది అభిమానులు కానివ్వండి, అటు తర్వాత కేటీఆర్కి సంబంధించిన అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి వాళ్ళకి మధ్యలో అయితే కొంచెం ఈ సోషల్ మీడియాలో అయితే రచ్చ జరుగుతుందని చెప్పి చెప్పుకోవచ్చు. ఒకళ్ళ మీద ఒకళ్ళు కామెంట్లు అనేవి వేసుకుంటున్నారు. కానీ అక్కడ అన్న చెల్లెలు కానివ్వండి, లేకపోతే వాళ్ళ అక్క తమ్ముడు కానివ్వండి, ఏదైనా సరే వాళ్ళు మాత్రం ఎలాంటి కామెంట్స్ చేసుకోవట్లేదు. ఎలాంటి కామెంట్స్ లేకుండా వాళ్ళైతే బాగానే ఉన్నారు. కానీ వీళ్ళ అనుచరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకళ్ళ మీద ఒకళ్ళు అయితే కామెంట్స్ చేసుకోవడం అనేది జరుగుతుంది. మరి ఇది ఇలా ఉండగా నిజంగానే ఆ పార్టీ పెట్టబోతుందా అనే విషయానికి వస్తే ఏమో ఒక పార్టీ పేరు అయితే వినిపిస్తుంది. మరి నిజంగానే ఆ పార్టీ పెట్టబోతుందా లేకపోతే ఏం చేయబోతుందా అనేది అయితే ఇక్కడ నిజంగానే డౌట్ ఉంది. ఎందుకనంటే తను ఎప్పుడైతే జైలు నుంచి వచ్చిందో, జైలు నుంచి వచ్చిన తర్వాత జాగృతిని తను చాలా యాక్టివ్ చేయడం అనేది జరిగింది. మరి అలాంటి జాగృతిలో యాక్టివిటీస్ అన్నింటినీ కూడా చాలా యాక్టివ్గా చేసిన తను కొన్ని రోజులకే జాగృతిది మొత్తం ఆపేసింది. మరి ఆపేయడానికి గల కారణాలు ఏమై ఉండొచ్చు అని అంటే మాత్రం కావాలని కేటీఆరే ఆపించేశాడు అని చెప్పి కూడా చెప్తున్నారు. మరి ఇలాంటి ఒక పొలిటికల్ ఒక రచ్చ అయితే అంటే కుటుంబంలోనే జరుగుతుందన్నమాట. సో మరి ఏం జరగబోతుంది అనేది అయితే చూడాలి. ఎవ్వరు మాట్లాడొద్దు, అంతా నేను చూసుకుంటా, కవిత విషయంలో లీడర్లకు కేసీఆర్ ఆదేశాలు, కేటీఆర్ తో భేటీ సందర్భంగా చర్చ. సో ఇదంతా కూడా ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో అయితే కేసీఆర్ అండ్ కేటీఆర్ ఇద్దరు కలిసి మాట్లాడడం అనేది జరిగింది. మాట్లాడిన తర్వాత కేసీఆర్ ఏమంటున్నా, అంతా నేను చూసుకుంటా, ఎవ్వరు కూడా దీని గురించి మాట్లాడకండి అని చెప్పి కూడా కేసీఆర్ అయితే స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. సో కేసీఆర్ రియాక్షన్ ఏంటి దీని మీద అని అంటే మాత్రం ఎవరు ఏం మాట్లాడకండి, అందరూ సైలెంట్ గా ఉండండి. అంటే ఇక్కడ ఏం అర్థం చేసుకోవాలి, నిజంగానే అంటే మౌనం పాటిస్తున్నారంటే ఖచ్చితంగా అది నిజమే అని చెప్పి కూడా మనం భావించాల్సి వస్తుంది, అంతే కదా. మరి అందుకే కదా వీళ్ళు సైలెంట్ గా ఉంటున్నారు. కావాలని చెప్పి కోవట్లు కానివ్వండి, లేకపోతే దయ్యాలు వాళ్ళ వాళ్ళ మధ్యలో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సేనా? ఎందుకంటే వీళ్ళు కొత్తగా వేరే వాళ్ళని బయటికి రానియరు, అస్సలు రానియరు. మరీ ముఖ్యంగా కవిత అసలు వాళ్ళ నాన్నకి లేఖ రాయడం ఏంటండి, లేఖ రాయడం ఏంటి? కాల్ చేసి, ఇప్పుడు నేను కాల్ చేయాలనుకుంటే మా నాన్న కాల్ చేసి మాట్లాడతా, లేదు అని అంటే అంతే కదా, ఎవరైనా అంతే. ఇప్పుడు వాళ్ళ నాన్నతో వాళ్ళు మాట్లాడాలనుకుంటే ఖచ్చితంగా కాల్ చేసి మాట్లాడతారు. మరి దానికి కూడా ఆ లేఖలు రాసి మరి ఇంత రచ్చ చేయాల్సిన అవసరం లేదని చెప్పి కూడా ఇక్కడ మనం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. మరీ ముఖ్యంగా కవితని కార్నర్ చేశారు హరీష్ రావు అండ్ కేటీఆర్ ఇద్దరు కలిసి కూడా కవితని కార్నర్ చేశారు అనే విషయం కూడా ఒకటి మనకు బాగా అర్థమైంది. ఎందుకంటే కవిత తను యుఎస్ పోయిన తర్వాతనే వీళ్ళు ఆ, ఇద్దరు కూడా బాబా బాబా ఇద్దరు కూడా కలిసి ఒక గంట పాటు, దాదాపు ఒక గంట పాటు చర్చ పెట్టుకున్నారు అని అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కవితని కార్నర్ చేశారు. కవితను కార్నర్ చేశారు కాబట్టి కవిత ఇదంతా చేస్తుందా లేకపోతే నిజంగానే కవిత కొత్త పార్టీ పెడుతుందా అనే ఆ ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా కవితనే దీని గురించి రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పుడైతే వాళ్ళైతే రెస్పాండ్ అయ్యేలా లేరు. ఎందుకంటే గులాబీ బాస్ ఆల్రెడీ చెప్పిండు, ఎవరు ఏం మాట్లాడకండి, ఏదున్నా నేను చూసుకుంటా అని చెప్పిన తర్వాత ఇంకా ఎవ్వరు కూడా దీని గురించి అయితే మాట్లాడే ప్రయత్నాలు అయితే చెయ్యట్లేదు. చూస్తూనే ఉండండి swecha TV లేటెస్ట్ అప్డేట్స్ కోసం.